టీడీపీకి ఆయన భావి నాయకుడు. చంద్రబాబు తర్వాత అంతటి వారు. ఒక విధంగా చెప్పాలి అంటే తెలుగుదేశం ఇప్పుడు ఆయన పర్యవేక్షణలోనే ఎక్కువగా ఉంది అని అంటారు. ఇక చంద్రబాబు కూడా ఈ 5 ఏళ్ల కాలాన్ని తన కుమారుడి రాజకీయ భవిష్యత్తును భద్రంగా తీర్చిదిద్దేందుకు ఎక్కువగా ఉపయోగించుకుంటున్నారని కూడా ప్రచారం సాగుతోంది. ఎవరు అవునన్నా కాదన్నా టీడీపీకి బాబు తర్వాత లోకేష్ అన్నది వాస్తవం. ఇక లోకేష్కి టీడీపీలో పోటీ ఎవరూ లేరు. ఆయనతో పార్టీ ఉండాలి, ఉంటుంది. తెలుగుదేశం పార్టీకి కట్టుబడిపోయిన పార్టీ పర్సెంట్ ఓటు బ్యాంకు ఎప్పుడూ ఖచ్చితంగా ఉంటుంది. ఆ మీదట పాజిటివ్ వైబ్స్ని క్రియేట్ చేసుకుంటే అధికారం దఖలు పడుతుంది. తెలుగుదేశం పార్టీలో చూసుకుంటే 7.5 పదులు చంద్రబాబు పొలిటికల్గా రిటైర్డ్ అయితే అందుకోవాల్సింది లోకేష్ అన్నది పార్టీలో మొత్తానికి తెలుసు. ఇక తెలుగుదేశం పార్టీలో యువతకు, జూనియర్స్ లీడర్స్కి పెద్దపీట వేస్తున్నారు. వీరంతా రేపటి రోజున లోకేష్కి అండగా ఉంటారు అన్నది వేరుగా చెప్పాల్సింది లేదు. ఈ క్రమంలో లోకేష్ని గతంలో పప్పు అని ప్రత్యర్థి పార్టీలు సెటైర్లు వేసి ర్యాగింగ్ చేసినా ఆయన బాగానే మెరుగుపడ్డారని అంటారు. ఆయన 2017 నుంచి 2019 దాకా మంత్రిగా పనిచేసినప్పుడు లోకేష్ సోషల్ మీడియాలో ఆయన మీద ఎక్కువగా ట్రోల్స్ వచ్చేది. ఇప్పుడు మాత్రం లోకేష్ బాగానే మాట్లాడుతున్నారు. ఆయన మాటల వెనుక పంచులు కూడా బాగా పేలుతున్నాయి. అవి వైసీపీని గట్టిగానే గుచ్చుకుంటున్నాయి. చిత్రమేంటి అంటే వైసీపీని అవి ఎంతగా మండిస్తున్నా లోకేష్ని మాత్రం ఒకనాటి పప్పుగా చూడలేకపోతున్నాయి. ఆయన్ని పట్టుకుని అదే రకమైన ర్యాగింగ్ అయితే చేయలేకపోతున్నాయి. అదే సమయంలో లోకేష్ తనకు సమవుజ్జీ అని చెప్పలేక, ఒప్పుకోలేక సతమతమవుతున్నాయి. నిజానికి పార్టీలో లోకేష్ ప్రాబల్యం సీనియర్లకే కొత్తగా ఇబ్బందిగా ఉందని అంటున్నారు. వారిని పక్కన పెట్టి జూనియర్లకు పెద్దపీట వేయడం అంతగా నచ్చడం లేదని అంటున్నారు. ఇక మిత్రపక్షాలు సైతం చంద్రబాబుతోనే మా పొత్తులు అంటున్నట్టుగానే వ్యవహరిస్తున్నాయి. బాబు 15 ఏళ్ల పాటు అధికారంలో ఉండాలని పదే పదే కోరడం వెనుక కూడా ఈ తరహా ఆలోచనలు ఉన్నాయని ప్రచారంలో ఉంది. బాబుతో అయితే కలిసి పనిచేయడానికి అభ్యంతరం ఉండదు. కానీ లోకేష్ అయితే లెక్కలు మారుతాయని అంటున్నారు. ఇంకోవైపు చూస్తే ప్రత్యర్థి వైసీపీ కూడా లోకేష్ దూకుడుని, ఆయన ప్రాముఖ్యతను తట్టుకోలేకపోతుంది అని అంటున్నారు. అందుకే ఆయన్ను నిక్కర్ మంత్రి అని నామధేయం పెట్టి ఆ విధంగా ర్యాగింగ్ చేస్తుంది. అంటే ఆయనకు ఏమీ తెలీదు అనేదే ఆ పేరు పెట్టడం వెనుక ఉన్న భావన అన్నమాట. కీలకమైన మంత్రిత్వ శాఖను నిర్వహిస్తూ రెండుసార్లు మంత్రిగా ఉన్న లోకేష్ నిక్కర్ మంత్రి ఎలా అవుతాడు అన్నది మాత్రం అర్థం కాదని అంటున్నారు. కానీ వైసీపీ నుంచి అలాంటి పిలుపులే వస్తున్నాయని అంటున్నారు. ఇక తాజాగా లోకేష్ని పూర్తిగా పసివాడని కిందకే జమ కట్టేశారు. లోకేష్ టీడీపీ ఆవిర్భావ దినోత్సవ సభలో మాట్లాడుతూ రెడ్ బుక్ అంటే కొందరికి గుండెపోటు వస్తుందని వ్యాఖ్యానించారు. అర్థమైందా రాజా అని ఆయన వైసీపీ నేతల మీద కామెంట్స్ చేశారు. దీని మీద వైసీపీ సీనియర్ నేత, మాజీ మంత్రి అంబటి రాంబాబు మాట్లాడుతూ లోకేష్ పసిరాజా అని సంబోధించారు. లోకేష్ని రాజకీయంగా ఇంకా పసివాడి కిందగానే వైసీపీ చూస్తుంది అన్నది పసిరాజా అన్న సెటైర్ కూడా అర్థమవుతుందని అంటున్నారు. లోకేష్ దూకుడు ఎంత చేస్తున్నా, స్పీడ్ ఎంత పెంచుతున్నా అన్నీ తండ్రిచాటు బిడ్డగానే సాగిపోతున్నాయని అంటున్నారు. వెనక కొండంత చంద్రబాబు ఉండబట్టే అన్నదే అంతా అంటున్నారు. అంటే నిజంగా లోకేష్ శ్రమ, పరిశ్రమ అన్నవి వెలుగులోకి రావాలన్నా కేరాఫ్ బాబు అన్న నీడతో కష్టమే అని అంటున్నారు. దాంతో లోకేష్ స్వపక్షంలోనూ, విపక్షంలోనూ పసివాడిగానే మిగిలిపోతున్నారన్న చర్చ వస్తుంది. మరి లోకేష్ ఎలా ఎలివేట్ అవుతారు అంటే పూర్తిగా బాబు నీడ నుంచి బయటకు వచ్చినప్పుడే అంటున్నారు. అంటే పూర్తి స్థాయిలో పగ్గాలు లోకేష్ సొంతమై ఆయన ఇదే తీరును దూకుడు చేసేంతవరకు ఆయన పసిరాజే అన్నది వైసీపీ సహా అంతా ఫిక్స్ అయిపోతున్నారు. అంటే సీన్ చూస్తే అలానే ఉంది మరి.